శత్రువులు ఎక్కడో ఉండరురా, మన ఇంట్లోనే మన అమ్మల రూపంలో మన కూతుర్ల రూపంలో తిరుగుతూ ఉంటారు అనేసి డైలాగ్ చెప్పారు అత్తారింటికి దారేదోనా ఇందులోనే కాదు కాదు ఏ సినిమా అది ఆలో. అలాగా మనకి శత్రువులు మన ఇంట్లోనే ఉంటారన్నట్టు ఒక అద్భుతమైన విప్లవ పార్టీ KCR గారు ఎంతో కష్టపడి చెమటోర్చి ప్రాణాలు కూడా పోయేటటువంటి సందర్భంలో వచ్చినటువంటి టిఆర్ఎస్ ప్రత్యేక రాష్ట్రం సాధించుకున్న పార్టీ ఏదైనా ఉందంటే టిఆర్ఎస్ పార్టీ. ఒక అద్భుతమైన నిర్మాణం, అవమానాలు, చీత్కారాల నుంచి బయటపడి అద్భుతంగా రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి పార్టీ టిఆర్ఎస్ పార్టీ. అలాంటి పార్టీని ఎవడైనా పడగొడతాడేమో, ఎవడన్నా చెడగొడతాడేమో అనుకున్నా కానీ ఇంట్లో వాళ్ళే ఇలా చెడగొడతారని అనుకోలే. తను చేసిందే తప్పు, జైలు జీవితం కూడా గడిపి వచ్చి కిమ్మ నుండి తండ్రి చోటని బిడ్డలా ఉండవలసింది పోయి ఈవేళ బహిరంగంగా లేఖలు రాయడం, ఎక్కడ మరుగుపడిపోతానేమో అని భయమేమో కొంపదీసి, ఎక్కడ నన్ను గుర్తించరేమో అని భయపడుతుందేమో, తండ్రి పెట్టినటువంటి పార్టీకి దెబ్బ తగులుతుందని ఆలోచించలేకపోతున్నారు kavitha గారు.
అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి ఏం చీలికలు రాలేదు, అపోజిషన్లో ఉన్నప్పుడు ఎందుకు వచ్చాయంటారు?
అదే చెప్తున్నాను కదా, తెలుగు తక్కువతనంతో ఇలాంటి కాంట్రవర్సీలు చేసి, ఇలాంటి నెగిటివ్ పనులు చేసి పార్టీని ఇబ్బంది పెట్టి, తండ్రిని బాధ పెట్టి, అన్నదమ్ములను కష్టపెట్టి సర్వనాశనం అయిపోవడానికి కారకురాలు అయ్యేలా ఉంది ఈ kavitha.
అంటే లెటర్ లీక్ అయింది కదా, సో మళ్ళీ ఎవరి వల్ల అయిందంటారు ఆ లెటర్?
ఎవరి వల్ల అవుతుందండి? అందులోనే ఎవరొకరు లీక్ చేస్తారు.
సో మరో షర్మిల, తెలంగాణలో మరో షర్మిల అంటున్నారు, మీరు ఎట్లా చూస్తారు?
ఏమిని ఎవరు దేకరండి, షర్మిలని ఎలా దేకలేదు, ఏమిని అలాగే దేకరు. ఎందుకంటే ఈ ఆడబిడ్డలు తండ్రి చాటు బిడ్డల్లాగా అన్నదమ్ములతో చెల్లెల్లాగా ఉండాలి తప్ప ఇష్టం వచ్చిన ప్రవర్తన చేసి నాకేదో పెద్ద పేరుందని అనుకుంటే వాళ్ళ విజ్ఞతకు వదిలేయాలి. ఎందుకంటే పార్టీని చెడగొట్టడానికి వస్తున్నారు వీళ్ళు.
సో kavitha గారు జైలుకి వెళ్ళడంలో ktr కూడా కొంచెం పాత్ర ఉంది అంటున్నారు, కావాలని కొంతమంది చేసారు అంటున్నారు, మీరేమంటారు?
కావాలని కుటుంబాన్ని సర్వనాశనం చేసుకుంటారని నేను అనుకోను.
అందుకే హర్ట్ అయింది ఏమో kavitha గారు.
అదేం లేదండి, కావాలని ఆమె చేసిన పనే, ఎవరు చేసిన కర్మ వాళ్ళకే చుట్టుకుంటుంది తప్ప వేరే వాళ్ళకు చుట్టదు.
సో ఫైనల్గా కొత్త పార్టీ పెడితే బీఆర్ఎస్కి దెబ్బ ఏమైనా ఉందంటారా? ఈమె లైఫ్ ఎలా ఉండబోతుంది?
బీఆర్ఎస్కి దెబ్బే ఉంటుందో లేదో కానీ ఈమె మాత్రం ఖతమైపోయినట్టు ఈమె జీవితం. ఎందుకంటే అంత గొప్ప చరిత్ర కలిగిన పార్టీలోంచి బయటకు వచ్చి పార్టీ పెట్టడం ఏంటంటే నాకు అర్థం కాదు. ఈ kavitha చేసే పనులన్నీ ఇలాగే ఉన్నాయి. మొన్న పవన్ కళ్యాణ్ గారిని సీరియస్ పొలిటీషియన్ కాదని చెప్పింది. అంటే సీరియస్ పొలిటీషియన్ అంటే లిక్కర్ స్కాముల్లో దొరకడం, లేకపోతే ఏదైనా భూములు కొట్టేయడం, లేకపోతే కమిషన్లు తీసుకోవడం, పేద ప్రజలను బాధ పెట్టడం, మన నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని భూములు కబ్జా చేయడం, ఇలాంటివి చేస్తుంటే సీరియస్ పొలిటీషియన్ అవుతాడు. ఆయన నిజాయితీపరుడు కాబట్టి ఆయన సీరియస్ పొలిటీషియన్ కాదని అనుకుంది. ఇలాంటి కాంట్రవర్సీ మాటలు మాట్లాడుతూ ఈమె ఇలా తిరుగుతుందంటే, సొంత పార్టీని కూడా ఇబ్బంది పెడుతుందంటే కేవలం ఆమె పాపులారిటీ కోసం, ఆమె పేరు ప్రఖ్యాతలు మరుగున పడిపోతున్నాయనే ఉద్దేశం ఏదో అని ఎవరో ఏ సలహా ఇచ్చాడో వెర్రి సలహా, ఆ సలహాకి ఈమె బలైపోతుందని.
సో పాదయాత్ర చేయొచ్చా మరి
ఎవరు
kavitha?
ఎందుకండి ఇవన్నీ ఉన్న పరువు పోగొట్టుకోవడం తప్ప.
అంటే ఇప్పుడు KCR పక్కన దయ్యాలు ఉన్నారు అని చెప్పి ఒక వర్డ్ అయితే యూజ్ చేసింది, అది KTRనే అని అనుకోవచ్చా?
రాజకీయ పార్టీల్లో దెయ్యాలు చాలా ఉంటాయి, మనకు తెలియని దెయ్యాలేంటి ఇవన్నీ? అవన్నీ పక్కన పెట్టు. నీ కుటుంబ వ్యవస్థ పటిష్టంగా ఉందా లేదా, నీ పార్టీ బలంగా ఉందా లేదా, ఇదే ఆలోచించాలా?
అంటే వాళ్ళు అంటేనే అన్నది.
ఈ చిల్లర పనులు చిచ్చూరు పనులు చేసుకుంటూ కూర్చొని పార్టీని సర్వనాశనం చేయడానికి బయలుదేరాలా? మేము ఆంధ్ర వాళ్ళమైనా సరే తెలంగాణ రాష్ట్ర విడిపోవడానికి పోరాటం కూడా చేసాం. మేము చాలా కష్టపడి పనిచేసాం. ఎందుకంటే ఇక్కడ వస్తే చిన్న రాష్ట్రాలు అయితే అభివృద్ధి చెందితే మలనాటి వాళ్ళు కూడా భవిష్యత్తు బాగుంటుందని. కానీ అంత గొప్పగా పోరాటం చేసి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఈవేళ అలాంటి పార్టీని సర్వనాశనం చేయడానికి ఒక గొడ్డలాగా బయలుదేరిందంటే ఈమె చేస్తున్న పని కరెక్ట్ కాదు. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు కానీ kavitha గారు చేస్తున్న పని కరెక్ట్ కాదు.
KCR ఓడిపోయినప్పుడు ఈమె చేసిన లిక్కర్ Scam ఒక ఎఫెక్ట్ అని చెప్పుకోవచ్చా?
ఖచ్చితంగా వీళ్ళు చేసేటటువంటి ఈ మరి వాళ్ళు చేసిన చేసిన స్కాముల్లో ఇరుక్కున్నారు కాబట్టి వీళ్ళ వల్లే పేరు పోయింది. తర్వాత కొంత నిర్లక్ష్యం కూడా ఉంది, ప్రజల పట్ల నిర్లక్ష్యం, నాయకుల పట్ల నిర్లక్ష్యం, నాయకులను కలవకపోవడం, అపాయింట్మెంట్స్ ఇవ్వకపోవడం, వాళ్ళ అభివృద్ధి చేసుకోలేకపోవడం, నాయకులు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడం. ఇప్పుడు కర్ణుడి సావుకి ఏదో 1.25 లక్ష కారణాలు అంటారు, అలాగా ఇవన్నీ కారణాలు బయలుదేరి కేసు
సో మన టీడీపీ మహానాడులో కూడా నర్సిరెడ్డి అన్నారు, అక్కడ ముక్కోడు ఇక్కడ తిక్కోడు పోయాడని చెప్పేసి, దాని గురించి ఎట్లా చెప్పచ్చు?
వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు వాళ్ళ పార్టీని పైకి ఎత్తి చూపించడం కోసం.
ఈవెన్ పసుపు బోర్డు పెట్టండి అని 2 దఫాల నుంచి చెప్తున్నప్పటికి కూడా ఆమె చెప్పినటువంటి ప్రజా సమస్యను కూడా KCR గారు తీర్చలేదు. అంతేకాకుండా ఆమె కనీసం కలుసుకోవడానికి కూడా వీలు లేకుండా ఆమెకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా ఆమె తీవ్రమైనటువంటి అవమానానికి గురి చేశారు. ఇప్పుడు ఏంటంటే తర్వాత KTR గారు ఆయన మీద నోటీసులు వచ్చినాయి. KTR గారు అరెస్ట్ అయ్యేటువంటి సందర్భాల్లో వచ్చినప్పుడు వాళ్ళు కూడా అనేక రకాల ఒప్పందం మాట్లాడుకోవడం ద్వారా KTR గారు అరెస్ట్ కాకుండా కాపాడారు. కానీ kavitha గారిని కాపాడలేదు అనేటువంటిది ఆవిడ బాధ. ఆమె అరెస్ట్ అయ్యారు, KTR గారిని కాపాడుతున్నారు. తన తర్వాత
ఇప్పుడు ఏం జరగబోతుంది మరి పార్టీలో? ఏం జరుగుతుంది? ఈమె ఒకవేళ బీజేపీలో జాయిన్ అవుతుందా లేకపోతే ఓన్గా పార్టీ పెట్టబోతుందా? KCRని ఎదిరించి ఏదైనా డెసిషన్ తీసుకుంటే ఎలా ఉండబోతుంది?
ఆమె ప్రస్తుతం చెప్పడం ఏంటంటే KCR గారు వాళ్ళ నాన్న కాబట్టి KCR గారు ఒక దేవుడు లాంటి వాడు, కానీ KCR చుట్టూ దయ్యాలున్నాయి, అవే తన లెటర్ను చేరనివ్వలేదు అనేటువంటి తీవ్రమైన విమర్శ చేసింది. ఆమె చెప్పింది స్పష్టంగా KTR గురించి మరియు సంతోష్ గారి గురించి అనేటువంటి విషయం కూడా స్పష్టమవుతున్నది. దీనికి తీటుగా కూడా KTR గారు స్పందించి kavitha గారిని తీవ్రమైన అవమానానికి బహిరంగ గురి చేశారు. అదేంటంటే KTR గారు తర్వాతనే ప్రెస్ మీటింగ్ పెట్టేసి kavitha గారు వచ్చేసి తన తండ్రితో పర్సనల్గా చెప్పాలని, అలా కుదరకపోతే ఆఫీస్ బ్యానర్లకు చెప్పేసి వెళ్ళిపోవాలి kavitha. అంటే kavitha అనేటువంటి ఆమె సాక్షాత్తు ముఖ్యమంత్రి KCR గారి కుమార్తె అయి ఉండి తను ప్రజా సమస్యల మీద లేకపోతే విడిగా కూడా ఇక్కడ రాజకీయాలు అనేవి కాసేపు పక్కన పెడితే ఒక అమ్మాయి తన తండ్రిని కూడా కలుసుకోలేని పరిస్థితిలో ఉందంటే ఆమెకి వాళ్ళు ఎంత అవమానం చేసినట్టుగా అనేది మనకు అర్థమవుతుంది. కేవలం పార్టీ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఆఫీస్ బ్యానర్లతో చెప్పేసి వెళ్ళిపో అంటే అంత తక్కువ స్థాయిలో ఉందా kavitha అని ఆమెను ఇన్సల్ట్ చేయడం జరిగింది. ఇది kavitha గారికి నిజంగా బాధించేటువంటి విషయం. అంతేకాకుండా ఈ మధ్య జరిగేటువంటి సభలో కూడా అన్ని చోట్ల KTR గారి బొమ్మలు, KCR గారి బొమ్మలు పెట్టారు, కానీ kavitha గారిని తగినటువంటి విధంగా కూడా చేయలేదు. ఈ విధంగా ఆమె తీవ్రంగా కూడా అవమానం చేశారు. ఇప్పుడు
ఇప్పుడు ఒకవేళ ఆమె పార్టీ పెడితే తెలంగాణలో అది నిలబడుతుందని మీరు అనుకుంటున్నారా?
నిలబడుతుంది, ఎందుకంటే ఈ యొక్క తెలంగాణ సంస్కృతిలో రాణి రుద్రమదేవి లాంటి వాళ్ళు ఉన్నారు.
అప్పుడు KCRనే ఆమె విమర్శించాల్సి వస్తుంది.
వాళ్ళు ఆమె ప్రస్తుతానికి KCR గారిని విమర్శించలేదు. రీసెంట్గా ఆమె రాసిన లెటర్లో ఆమె స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ జరిగినప్పుడు ఆయన ఎందుకు స్పందించలేదు, ఇంకా అనేక సమస్యల గురించి కూడా నిర్ణయాలు జరుగుతున్నప్పుడు ఆయన ఎందుకు స్పందించట్లేదు అనేటువంటి లెటర్ కూడా రాయడం జరిగింది. ఆమె ఈ విధంగా రాయడం ద్వారా తన తండ్రి KCRని క్వశ్చన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆమె ప్రస్తుతం ఏంటంటే ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఆల్రెడీ ప్రయత్నం చేసింది. అక్కడ ఒక మినిస్టర్ పదవి పొందాలని చెప్పేసి 6 ఎమ్మెల్యేలతో వస్తాను, నాకు ఒక మినిస్టర్ పదవి ఇవ్వండి అని ప్రతిపాదించడం జరిగింది. దానికి సోనియా గాంధీ దగ్గరికి పరిశీలన పంపడం జరిగింది. వాళ్ళు రాష్ట్ర అభిప్రాయం కోసం అడిగితే రేవంత్ రెడ్డి గారు అడ్డు చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో వాళ్ళని చేర్చుకుంటే ఈ యొక్క వాళ్ళ కుటుంబ సమస్యలకి కాంగ్రెస్ పార్టీ కారణం అనేటువంటి చెడ్డ పేరు వస్తుంది కాబట్టి ఇప్పుడు వద్దని రేవంత్ రెడ్డి గారు ఆపడం జరిగింది. అందువల్ల ఆమె ప్రత్యేకంగా కూడా ఒక పార్టీ పెట్టి తన పార్టీతో పాదయాత్రలు కూడా చేసి ఈ యొక్క ప్రజా ఓటు బ్యాంకును పెంచుకొని ఇక స్థానిక ఎలక్షన్లు మొదలైనటువంటి వాటిలో కూడా ఆమె తగిన తన సత్తా చూపించుకోవాలి. తద్వారా కూడా నెక్స్ట్ ఆమె వెళ్ళిపోయి కాంగ్రెస్ పార్టీతో కనుక ఒప్పందం పెట్టుకుంటే ఫ్యూచర్లో కాంగ్రెస్ పార్టీ కూడా మర్జ్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ విధంగా ఆమె చేస్తారని భావిస్తున్నాం.
KCR గారికి ఈ వయసులో ఒక క్షోభ పెడుతున్నారు అనుకోవచ్చా వీళ్ళు?
KCR గారు తీవ్రమైన క్షోభ చేస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే ఈ యొక్క KTR గారు అయితేనేమి, సంతోష్ గారు అయితేనేమి విపరీతమైనటువంటి సంపద సంపాదించారు, కానీ ఆయన కుమార్తెకి తగినటువంటి విధంగా చేయలేదు. కుమార్తె KCR గారు అన్యాయం చేశారు. అన్యాయానికి గురైంది కాబట్టి kavitha గారు తన తండ్రికి వ్యతిరేకంగా ప్రత్యేక పార్టీ పెట్టడానికి వస్తున్నది.